అంత మాత్రాన ఏదో చిన్న సమస్య వచ్చిందిగా ఈ లోకంలో కలిసిపోతా, ఈ లోకంలో మనుషులు చూడండి ఎంత డెవలప్
సల్మా కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. అయా బిడ్డకిచ్చిన గర్భఫలాన్ని దీవించండి.
Praise lord. పరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికి కూడా శుభాలు ప్రకటిస్తున్నాను. ఉదయం లేచిన దగ్గర నుంచి ఈ రాత్రి వరకు దేవాతి దేవుడు తన యొక్క రెక్కల చాటున మనల్ని భద్రపరిచారు, కాపాడారు. ఈ రాత్రిని చూడలేని వారు అనేకులు ఈ లోకంలో ఉన్నారు. అనేక మంది ఈ సమయంలో ఇబ్బందులు పడుతున్నారు. కొంతమంది హాస్పిటల్స్లో ఉన్నారు, కొంతమంది వ్యాధి బాధల చేత సఫర్ అవుతున్నారు, అప్పుల బాధల చేత సఫర్ అవుతున్నారు. కానీ దేవుడు మనల్ని ప్రేమించి ఆయన కృప చొప్పున రక్షించాడు. ఆమెన్. దేవునికి మహిమ కలుగును గాక. వాక్యాన్ని మనం ఈరోజు చూసుకుందాం. వాక్యము బలమైనది, వాక్యము జీవము కలిగినది, మన జీవితాలను కట్టగలిగేది. ఈరోజు ఆలస్యం చేయకుండా ఈ రాత్రిన దేవుడు మనకిచ్చిన మాటలను ఒక్కసారి ధ్యానించుకుందాం. యోహాను సువార్త 15వ అధ్యాయము 4వ వచనంలో రాయబడి ఉన్నది, నా యందు నిలిచియుండుడి, మీ అందును నేనును నిలిచియుందును. తీగె ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తానే ఎలాగు ఫలింపదో, అలాగే నాయందు నిలిచి ఉంటేనే కాని మీరును ఫలింపరు. John chapter 15 verse 4, Abide in me and I in you, as the branch cannot bear fruit by itself unless it abides in the vine, neither can you unless you abide in me. Hallelujah. వాక్య భాగంలో యేసు ప్రభువుల వారు చాలా క్లియర్గా చెప్తున్న విషయం ఏంటండి అంటే, క్రీస్తు యందు మనం నిలిచి ఉన్న ఎడల, ఆయనతో పాటు మనం ఉన్న ఎడల మనం ఏం చేస్తామట? ఫలిస్తాం, అభివృద్ధి చెందుతాం అన్ని విషయాలలో. సాధారణంగా మనుషులైనటువంటి మనం కోరుకునేది ఏంటండి అంటే, మనం చేస్తున్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, పరిచర్య కావచ్చు, కుటుంబం కావచ్చు, ఎక్కడైనా కానీ ఒక మనిషి ఎదగాలనే అనుకుంటాడు కానీ పడిపోవాలని అనుకోడు. ఎప్పుడైనా ఒక వ్యక్తి గ్రో అవ్వాలి, తన జీవితంలో ఏదో సాధించాలి, ఒక గొప్ప వ్యక్తిగా మారాలి అనే ఆశపడతా ఉంటారు. అయితే ఆ ఆశ కాస్త అత్యాశ అయ్యి దేవుణ్ణే విడిచిపెట్టే వాళ్ళుగా ఉంటారట. అందుకే దేవుడు యేసు క్రీస్తు వారు చాలా క్లియర్గా చెప్తున్నారు ఈ రాత్రిన మనకి ఏంటండి అంటే, మీరేం చేయాలంటే నా యందు నిలిచి ఉండండి, అప్పుడు మీరేమవుతారు? బహుగా ఫలిస్తారు. హల్లెలూయా.
ఆయన చెబుతూ చెబుతూ ఒక ఎగ్జాంపుల్ కూడా మనకి ఇచ్చారు. ద్రాక్షవల్లి తీగ. ప్రతిసారి కూడా యేసుక్రీస్తు వారు తనని ఒక ద్రాక్షవల్లిలాగా, మనం ఒక తీగల్లాగా ఆయన పోలుస్తూ వచ్చారు. ఆ యోహాను భక్తుడు కూడా ఇక్కడ దేవుడి యందు ఏ విధంగా జీవిస్తే మనం గొప్ప ఆశీర్వాదాలు చూస్తామో యోహాను సువార్తలో కూడా రాశారు. అయితే ఈరోజు ఒకసారి మనం ద్రాక్షవల్లిని గురించి ఆలోచన చేస్తే, ద్రాక్షవల్లితో పాటు ఉండే తీగలు దానితో పాటు ఉంటేనే ఫలిస్తాయి. ఎలా అండి అంటే, దానికి వాటరింగ్ పెడతా ఉంటాం, దానికి వాటర్ ఇస్తూ ఉంటాం, దానికి సన్ రైజ్ వస్తూ ఉంటది. ఆ సన్ రైజ్ని బట్టి, ఆ వాటర్ని బట్టి అది మిగతా బ్రాంచెస్కి, మిగతా తీగలకి ఏం చేస్తుంది? పంపు చేస్తుంది. ఆ కావాల్సినవన్నీ కూడా ఆ ద్రాక్షవల్లిలో నుంచి తీసుకుంటాయి. ఒకవేళ ఈ ద్రాక్షవల్లి ఏంది నాకు వాటర్ ఇచ్చేది, ఈ ద్రాక్షవల్లి ఏంది నాకు లైట్ ఇచ్చేది, సన్లైట్ ఇచ్చేది, నేనే ఇండివిజువల్గా ఉంటా, నేనే గ్రో అవుతా, నేనే ఆ ద్రాక్ష తీగలను, ద్రాక్ష కాయలను ఫలిస్తా అని ఆలోచన చేసింది అనుకో, ఎలా ఉంటది? ఎప్పుడైతే విడిపోయిందో అప్పుడే డెడ్ అయిపోద్ది కదండి, ఎండిపోద్ది ఎండకి. హల్లెలూయా. దేవుడు చాలా క్లియర్గా చెప్తున్నారు. అందుకే నేను మీ యందు నిలిచి ఉండాలంటే మీరేమవ్వాలి? ఫస్ట్ నా యందు నిలిచి ఉండండి. మీరు నా యందు నిలిచి ఉంటే మీ కార్యాలన్నీ సఫలపరచబడతాయి. నయోమి ఏం చేసిందంటే తన యొక్క దేశాన్ని, అనగా దేవుడు కలిగినటువంటి ఆ దేశాన్ని వదిలిపెట్టి తన భర్త మిగతా ఇద్దరు పిల్లలతో సహా ఎక్కడికి వెళ్ళిపోయింది? మోయాబు ప్రాంతానికి వెళ్ళిపోయింది. ఎందుకండి అంటే అది అక్కడ ఏదో చిన్న కరువు వచ్చిందట. ఆ కరువును తట్టుకోలేక ఆమె ఒక్కటే వెళ్ళిపోయింది. మిగతా వాళ్ళందరూ అక్కడే ఉన్నారు, ఆమె ఒక్కటే వెళ్ళిపోయింది. ఏదో సాధిద్దాం అనుకుంది, ఏదో గొప్ప అవుదాం అనుకుంది, మంచిగా ఉంటాము అని అనుకుంది. ఒకానొక రోజున వచ్చి ఆ తన దేశానికి వచ్చి, చూసారా మా పరిస్థితి ఎలా ఉందో, మేము కొన్ని కార్లు కొన్నాం, కొన్ని ల్యాండ్స్ కొన్నాం అని చెప్దాం అనుకుంది. వచ్చేటప్పుడు ఎలా వచ్చిందట? అదే నయోమి సాక్ష్యం పలుకుతుంది, అయ్యో నేను వెళ్ళేటప్పుడు ఎలా వెళ్ళాను, సమృద్ధిగా వెళ్ళాను, కానీ వచ్చేటప్పుడు జీరోగా వచ్చాను, ఏమీ లేని దానిగా వచ్చాను. ఇద్దరు కుమారులను పోగొట్టుకుంది, తన భర్తను పోగొట్టుకుంది. ఆలోచించండి, కొన్నిసార్లు దేవుళ్ళో ఉన్నప్పుడు కష్టాలు వస్తాయి, రావట్లేదు రావు అని అనట్లే, కానీ ఆ కష్టాలను నుండి దేవుడు ఏం చేస్తాడు? మన తప్పిస్తాడు, రక్షిస్తాడు, ఆయన కాపాడుతాడు. అంత మాత్రాన ఏదో చిన్న సమస్య వచ్చిందిగా ఈ లోకంలో కలిసిపోతా, ఈ లోకంలో మనుషులు చూడండి ఎంత డెవలప్ అవుతున్నారు అని అనుకుంటూ వెళ్ళిపోతే మనం జీరో అయ్యాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మనము దేవునిలో ఉంటేనే ఫలిస్తాము, ఆయన అందు మాత్రమే మనం ఫలితాలు చూడగలుగుతాము.
కొంతమంది స్టాక్ మార్కెట్స్లో, స్టాక్స్లో ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. అది ఒక బిగ్ కంపెనీ అయి ఉండొచ్చు మేబీ. ఆ కంపెనీలో వాళ్ళు స్టాక్ ఇన్వెస్ట్ చేసినప్పుడు ఆ స్టాక్ వాల్యూ వారిది పెరుగుతుంటే ఇతను పెట్టినటువంటి ఇన్వెస్ట్మెంట్ కూడా ఏమవుతుందంట, పెరిగిద్ది. అది తగ్గుతుంటే ఇక్కడ తగ్గుతూ ఉంటుంది. ఏంది కూడా టెన్షన్ పడుతూ ఉండాలి. కానీ దేవుళ్ళో నువ్వు ఉంటే ఎప్పుడు పెరగడమే కానీ తగ్గడాలు ఉండవు. హల్లెలూయా. దేవుళ్ళో నువ్వు ఉంటే ఆయన ఎప్పుడు కూడా పెరుగుతూ ఉంటాడు. ఆయన పరిస్థితులను బట్టి మారడు. ఈరోజు వర్షం వచ్చింది కదా, ఈరోజు వరదలు వచ్చాయి కదా, ఈరోజు ఆ ప్రళయాలు వచ్చాయి కదా, ఈరోజు ఆర్థిక మాంద్యం వచ్చింది కదా అని ఆయనలో మార్పు ఉండదు. ఆయన సర్వశక్తిమంతుడు, ఆయనలో ఎప్పుడు మార్పు ఉండదు. ఆయన ఫలిస్తుంటాడు కాబట్టి మనలో కూడా ఏమొస్తుందట, ఫలితం వస్తుంది, ఫలం వస్తుంది. కానీ దానికోసం మనం వెయిట్ చేయాలి. We have to wait for the God. దేవుని కోసం ఎదురు చూచువారు నూతన బలం పొందుతారు. దేవుని కోసం ఎదురు చూచువారు ఎన్నడూ కూడా సిగ్గుపడరు. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని యందు నిలిచి ఉండండి. ఆయన యందు నిలిచి ఉంటే ఆయనే మన పోషిస్తాడు, ఆయనే మనల్ని అభివృద్ధి చేస్తాడు, ఆయనే మన బిడ్డల్ని కాపాడుతాడు, ఆయనే మన కుటుంబానికి ప్రొటెక్షన్ ఇస్తాడు. ఆయనే తన యొక్క ప్రతి ఆ సంకల్పము చేత, చిత్తము చేత మన జీవితాలను గొప్పగా చేస్తాడు. కాబట్టి ఈ లోకాన్ని చూసి, ఈ లోక సంబంధమైన వ్యక్తులను చూసి కలవరపడి వాళ్ళతో పాటు వెళ్ళిపోమాకండి. దేవుని యందు నిలిచి ఉండండి, బహుగా మీరు ఫలించబోతున్నారు. ఈ మాటలు మీ అందరిలో దేవుడు ఫలింపజేయునుగాక. మీకోసం మేము ప్రార్థించడానికి చాలా ఇష్టపడుతున్నాం. మీ ప్రార్థన ప్రతి అవసరతను మేము చూస్తున్నాం, దాని గురించి ప్రార్థన చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థనలు ఏకీభవించండి, అద్భుతాలు మీరు చూస్తారు. May God bless you all.
దేవునిలో మనము నిలిచి ఉంటేనే మనం ఫలిస్తాం. ఆయనతో మనము అంటుకట్టబడి ఉంటేనే మనము ఫలభరితంగా ఉంటామని దేవుని యొక్క మాటలను ఇంతవరకు మనం విన్నాం. మరి విన్నటువంటి వాక్యము మనలో నెరవేర్చబడులాగున మరి ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థనలో ఏకీభవించగలరు. మరి సమయంలో మీ యొక్క అవసరతలు, ప్రార్థన అవసరతలు తెలియజేసిన వారి కొరకు మరి పేరు పెట్టి ప్రార్థించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా దాన్ని గమనించగలరు. ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృప కలిగిన దేవా, యథార్థవంతుడా, న్యాయవంతుడా, జీవాధిపతి, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. సమయంలో తండ్రి మీలో మేము ఉంటేనే మేము ఫలిస్తామని. అవును తండ్రి, మీరు లేకపోతే మేము ఫలించే వారముగా ఉండము నా తండ్రి. అవును తండ్రి, తీగ ద్రాక్షవల్లితో ఉంటేనే అది బహుగా ఫలిస్తుంది అంటున్నావు తండ్రి. అయ్యా మరి తండ్రి, మీలో లేకుండా, మీ ఆలోచన చేయకుండా, మీకు ఇష్టకరంగా మేము జీవించకుండా ఉంటే ప్రభా మాకు ఎటువంటి ఆశీర్వాదము రాదని ప్రభా మరి ఈ రోజున వాక్యము ద్వారా మీరు మాతో సూటిగా తేటగా మాట్లాడారు. అవును ప్రభా, ఎందరైతే బిడ్డలు ఈ సమయములో వారికి ఉన్న ప్రార్థన అవసరతలు తెలియజేశారో వారి నిమిత్తము ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా. మొర్రపెట్టం నేను నీకు ఉత్తరం ఇస్తానంటున్నావు, అడుగుడు ఇవ్వబడునంటున్నావు, వెతకుడు దొరకబడునంటున్నావు, తట్టుడి తెరవబడునంటున్నావు తండ్రి.
అడుగుచుండగా ప్రభా అడిగిన వాటి ఎల్లా పొంది ఉన్నాము నమ్ముడు అంటున్నావు తండ్రి. నమ్ముతున్నామయ్యా, విశ్వసిస్తున్నాం. ఈ సమయంలో మరి బిడ్డలకున్న అవసరతల నిమిత్తం ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా మరి తండ్రి విజయ గారి కొరకు ప్రార్థిస్తున్నాము. మీ యొక్క కృప, మీ యొక్క కటాక్షము బిడ్డపైన ఉంచండి అయ్యా. సమృద్ధిని వారికి దయచేయండి. వారికి ఇచ్చిన గర్భఫలాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. అదే విధంగా ఉమా గారి కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ యొక్క తండ్రి కృప, మీ యొక్క సన్నిధి వారితో ఉంచండి నా దేవా. మరి రూతు గారి కొరకు ప్రార్థిస్తున్నాం. కృప చూపించండి, సహాయము దయచేయండి తండ్రి. వారికి ఉన్న కష్టార్జితమును వారి చేస్తున్నటువంటి ప్రతి ఒక్క పనిలో మీరు వారికి తోడుగా ఉండండి. కుటుంబం అంతా ప్రభా రక్షణలో ఎదుగునట్లుగా సహాయము దయచేయండి తండ్రి. అదే విధంగా నజ్మా కొరకు ప్రార్థిస్తున్నాం, కృప చూపించండి. సల్మా కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. అయా బిడ్డకిచ్చిన గర్భఫలాన్ని దీవించండి, ఆశీర్వదించండి దేవా. అదే విధంగా నా ప్రభువ మరి బిడ్డకు సంపూర్ణమైన ఆరోగ్యాన్ని దయచేయండి నా ప్రభువ. వారి అమ్మగారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మరి ఉద్యోగము నిమిత్తము బిడ్డ మరి వెతుకుతుండగా తండ్రి మంచి పనిని మీరు వారికి అనుగ్రహించండి. మీ సన్నిధిలో సాక్షులుగా వారిని నిలువబెట్టండి నా ప్రభువ. అదే విధంగా నా తండ్రి హైమా గారి కొరకు ప్రార్థిస్తున్నాము. మీ యొక్క కటాక్షము బిడ్డపైన ఉంచండి, మీ యొక్క సన్నిధిని వారితో ఉంచమని. అయా మరి తండ్రి బిడ్డలు మరి తండ్రి ఒంటరిగా ఉంటుండగా, తల్లిదండ్రి లేని బిడ్డలుగా బిడ్డలు ఉంటుండగా తల్లివై ఆదరించండి, తండ్రిలా మీరే వారిని పోషించమని బ్రతిమలాడుకుంటున్నాం. బిడ్డ మధుకర్ కొరకు ప్రార్థిస్తున్నామయ్యా. మరి తండ్రి ఇతర దేశాల్లో బిడ్డ ఉంటుండగా ప్రభా మీ సన్నిధి మీ కటాక్షము బిడ్డ పైన ఉంచండి తండ్రి. చేస్తున్న జాబులో తండ్రి అయా ఫలింపును దయచేయమని బ్రతిమిలాడుకుంటున్నాము. అదే విధంగా నా తండ్రి నిర్మలమ్మ గారి కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. నిర్మల గారిని తండ్రి మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. అయా వారికి ఇచ్చిన గర్భఫలాన్ని దీవించండి. మంచి ఆరోగ్యమును బట్టి, ఇచ్చిన రక్షణను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. అదే విధంగా వారి జీవితంలో తండ్రి మీరు ఇంకా గొప్ప కార్యాలు జరిగించమని బ్రతిమిలాడుకుంటున్నాం. సమయంలో నా తండ్రి మరి దైవ సేవకులు అందరి నిమిత్తం కూడా ప్రార్థిస్తున్నామయ్యా. కృప చూపించండి. మీ సేవను జరిగిస్తున్న ప్రతి ఒక్కరి నిమిత్తము వేడుకుంటున్నామయ్యా. సహాయము దయచేయండి నా ప్రభువా. అదే విధంగా మరి తండ్రి ఇంకా తండ్రి బిడ్డలు ఎటువంటి సమస్యలతో ఉన్నారో, ఇరుకులలో ఉన్నారో, ఇబ్బందులతో ఉన్నారో వారిని బట్టి ప్రార్థిస్తున్నాం. ఇరుకునందు మొరపెట్టగా విశాలతను దయచేసే దేవుడవు, కష్టకాలములో ఆదుకునే దేవుడవు, నష్ట సమయాలలో తండ్రి ఆదరించువాడవు. అవును ప్రభా, ఈ రోజున ఎందరైతే బిడ్డలు ప్రభా మరి తండ్రి దిగులు చెందుతున్నారో, వేదన చెందుతున్నారో ప్రభా, అయా ప్రతి బిడ్డకు ప్రభా మీ యొక్క సన్నిధిని, మీ యొక్క ధైర్యాన్ని, మీ యొక్క సామర్థ్యమును దయచేయమని బ్రతిమిలాడుకుంటున్నామయ్యా. అయ్యా ఎందరైతే బిడ్డలు అప్పుల ఊబిలో కూరుకుపోయారో వారిని లేవనెత్తండి. ఆర్థిక సమస్యలను కొట్టివేయండి అయా. రుణ భారాల నుండి కూడా విడుదలను దయచేయండి దేవా. అదే విధంగా నా ప్రభ కుటుంబ సమస్యలు, కుటుంబ కలహాలు, భార్యాభర్తల మధ్య విభేదాలు, వీటన్నిటి నుంచి కూడా మీరు విడుదల దయచేయమని బ్రతిమిలాడుకుంటున్నాం తండ్రి. అయా మీ యొక్క కనికరము ప్రతి బిడ్డ పైన ఉంచమని బ్రతిమిలాడుకుంటున్నాం తండ్రి. అదే విధంగా నా తండ్రి అయా ఎందరైతే బిడ్డలు అనారోగ్యముతో బాధపడుతున్నారో, బ్రెయిన్ ట్యూమర్ తో బాధపడుతున్నారో, హార్ట్ సమస్యతో బాధపడుతున్నారో, పెరాలసిస్ సమస్యతో మంచాన పడి ఉన్నారో ప్రభువా, మరి దీర్ఘకాలిక రోగాలతో ఉన్నారో నా తండ్రి, శారీరక రుగ్మతలతో ఉన్నారో తండ్రి, వృద్ధాప్యంలో ఉన్నారో వారందరి కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. అయా రోగములను బాపే దేవుడవు తండ్రి, రోగము కలుగగా నేను వారిని స్వస్థపరుస్తానంటున్నావు తండ్రి. మీరే సహాయము దయచేయండి అయ్యా. మీ యొక్క సన్నిధిని ప్రతి ఒక్కరితో ఉంచండి ప్రభా. సంపూర్ణ ఆరోగ్యమును దయచేయండి, సంపూర్ణ విడుదలను దయచేయండి అయ్యా. మరి సమయములో, ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే బిడ్డలు మరి నిద్ర పట్టక లేనిపోని భయాలతో, మరి ప్రభా రేపటిని గురించిన భయాలతో బిడ్డలు ఉంటుండగా ప్రభా అయా భవిష్యత్తుని ఎరిగిన దేవుడవు తండ్రి, వారితో మీరుండండి. దేని గూర్చి వారు చింతపడకుండా, దేని గూర్చి వారు ఆందోళన చెందకుండా, దేని నిమిత్తము వారు తండ్రి కృంగిపోకుండా వారిని మీరు లేవనెత్తండి. ఆదరించే దేవుడవు, బలపరిచే దేవుడవు, అయా పోషించే దేవుడవు నీ ఉన్నావన్న ధైర్యాన్ని ప్రతి బిడ్డకు మీరు అనుగ్రహించండి తండ్రి. అయా మరి తండ్రి కుటుంబ సమస్యలన్నిటి నుంచి విడుదల దయచేయండి అయ్యా. ఒకరంటే ఒకరికి పడని ఆలోచనలు, ఎప్పుడు చూసినా ద్వేషాలు, పగలు, ఈర్ష్యలు, వాటన్నిటి నుంచి కూడా విడుదల దయచండి. ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే బిడ్డలు దుఃఖముతో ఉన్నారో వారి దుఃఖమును కొట్టివేయండి. ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే బిడ్డలు మరి తండ్రి నైట్ డ్యూటీలకు వెళ్తున్నారు వారికి మీరు తోడుగా ఉండండి. ఒంటరిగా ఉంటుండగా తండ్రి అయా మీ యొక్క ప్రొటెక్షన్ వారికి దయచేయండి తండ్రి. వారు వెళ్లే వాహనం అంతటి చుట్టూ మీ కంచెను, మీ కాపుదలను దయచేయండి. మరలా ఆ డ్యూటీ పూర్తి చేసుకొని అయా మరి వారి యొక్క గృహమునకు రావడానికి సహాయం దయచేయండి తండ్రి. అయా మరి తండ్రి దేని గురించి భయపడకుండా ప్రభా అయా పగలు మేఘ స్తంభముగా, రాత్రి అగ్ని స్తంభముగా బిడ్డల చుట్టూ మీ కంచెను, మీ కాపుదలను అయా దయచేయమని బ్రతిమిలాడుకుంటున్నాం. సంతానము లేని బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి, సంతానాన్ని అనుగ్రహించండి. అదే విధంగా నా ప్రభా ఉద్యోగము లేని బిడ్డల నిమిత్తం ప్రార్థిస్తుండగా మంచి ఉద్యోగాన్ని వారికి దయచేయమని, అదే విధంగా వారు ఇంటర్వ్యూలకు వెళ్ళి ఉన్నారు ప్రభా, అయా మరలా తండ్రి ఆ యొక్క పిలుపును అందుకొని ప్రభా మీరు గొప్ప కార్యము బిడ్డల జీవితంలో జరిగిస్తారన్న విశ్వాసం, నమ్మకాన్ని బిడ్డలు కలగజేయమని అయా వారు తండ్రి అయా మీ సన్నిధిలో సాక్షులుగా జీవింపజేయమని బ్రతిమలాడుకుంటున్నాం తండ్రి. ఇంకా ప్రభా చెప్పుకోలేనటువంటి బాధలు, విరిగి నలిగిన హృదయము, కుటుంబ సభ్యులను పోగొట్టుకున్న స్థితిలో బిడ్డలు ఉంటుండగా ప్రభువా అయా మీరే వారిని ఆదరించండి అయ్యా, మీరే వారిని బలపరచండి తండ్రి. వారి దుఃఖమును కొట్టివేయండి, వారికి ఉన్న వేదనను తొలగించమని బ్రతిమిలాడుకుంటూ తండ్రి ఇంతవరకు చేసిన ప్రార్థన అంతటిని మీ పాద సన్నిధిన చేర్చుకోమని మనాథుడు, సర్వశక్తిమంతుడు, సర్వాధికారి అయిన నజరేయుడైన యేసుక్రీస్తు వారి బలమైన ఉన్నతమైన నామంలో ఈ ప్రార్థనను అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి.
ఆమేన్. ఈ వాక్యం మీకు ఆశీర్వాదకరంగా ఉండినట్లయితే అనేకులకు కూడా ఈ వాక్యాన్ని పంపి మీరు కూడా దేవుని యొక్క రాజ్య సువార్తలో పాలిభాగస్తులు కావాలని దేవుని పేరట మనవి చేసుకుంటున్నాను. May God bless you all. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించునుగాక. మీకున్న ప్రార్థన అవసరతలను మాకు తెలియజేయగలరు. మరి ఒకవేళ కామెంట్స్ పెట్టినప్పటికీ మీ యొక్క పేరు, మీ ప్రార్థన అవసరత ఖచ్చితంగా తెలియజేయగలరు. మీ నిమిత్తం ప్రార్థించడం జరుగుతుంది. అనుదినము మీకోసం మేము ప్రార్థిస్తున్నాం. May God bless you all.